శ్రీ గురుభ్యో నమః. అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసం రెండవ సోమవారం రేపు సాయంత్రం స్థానిక చంద్రమౌళీశ్వర భక్త మార్కండేయ దేవాలయం నారాయణఖేడ్ నందు రేపు సాయంత్రం ఆరు గంటలకు విశేషమైనటువంటి భస్మహారతి కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. నారాయణఖేడ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ భస్మహారతిని భక్తులకు అనుగ్రహం కలిగే విధంగా ఈ భస్మహారతిని సంకల్పం తీసుకొని లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాం. మన నారాయణఖేడ్ పట్టణంలో ఏకైక శివలింగం, బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం మన భక్త మార్కండేయ దేవాలయంలో చంద్రమౌళీశ్వరుడుగా కొలువుదీరారు. తద్వారా రేపు సాయంత్రం ఆ చంద్రమౌళీశ్వరుడికి భస్మహారతిని మనమందరం కలిసి నిర్వహించుకోబోతున్నాం. సమస్త భక్తులందరూ రేపు సాయంత్రం ఆరు గంటలకు జరిగేటువంటి ఈ భస్మహారతిలో మీరందరూ పాల్గొని ఆ చంద్రమౌళీశ్వరుడి, ఆ భక్త మార్కండేయుని సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొంది కృతార్థులు కాగలరు. శుభం భవతు. సర్వే జన సుఖినో భవంతు.